దేవీ నవరాత్రులలో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం. బాల్యం దైవత్వంతో సమానమని నిరూపిస్తారు. ఈ బాలరూపం తర్వాతనే వేరువేరు కథలు, వేరువేరు రూపాలు అన్నీ వస్తాయి. సంతానం లేని వారికి సంతానం, సౌభాగ్యం లభిస్తుంది. అందరిలోనూ దైవాన్ని చూసే భారతీయ సాంప్రదాయంలో స్త్రీ శిశువులలో దైవత్వాన్ని ఆపాదించి పూజించే సాంప్రదాయం ఈ నవరాత్రుల ప్రారంభం రోజునే మనకు కనిపిస్తుంది. అతి తీవ్రమైన శక్తిని ఒకేసారి ఉపాసించడం కాకుండా క్రమానుగతికంగా చిన్న శక్తి నుంచి పెద్ద శక్తి వరకు కొలిచే ఈ నవరాత్రి ఉత్సవాలలో బాలా త్రిపుర సుందరి ఆరాధన అవుతుంది. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి ప్రభా ఇష్టకామేశ్వరీ కుర్యాత్ విశ్వశ్రీ విశ్వమంగళం. షోడశీ పూర్ణచంద్రాభా మల్లికార్జునగేహిని ఇష్టకామేశ్వరీ కుర్యాత్ జగన్నీరోగశోభనం. జగద్ధాత్రీ లోకనేత్రీ సుధా నిశ్యంది సుస్మిత ఇష్టకామేశ్వరీ కుర్యాత్ లోకం సద్బుద్ధి సుందరం. పరమేశ్వరవాల్లభ్య దివ్య సౌభాగ్య సుప్రభా ఇష్టకామేశ్వరీ దధ్యాత్ మాంగళ్యానంద జీవనం. భండపుత్ర పదోద్యుక్త బాలా విక్రమవందిత. ఈరోజు అమ్మవారు గులాబీ రంగు చీరలో మనకు దర్శనమిస్తుంది. అమ్మవారికి ఈరోజు నైవేద్యం కట్టె పొంగలి. ఇందులో వాడబడే పదార్థాలు నెయ్యి, పెసరపప్పు, బియ్యము. అన్నం బలాన్నిస్తుంది, శరీర కాంతిని పెంపొందిస్తుంది. ఇక పెసరపప్పు త్రి త్రిదోషహారి, ఆకలి పుట్టిస్తుంది, నరాలకు బలాన్నిస్తుంది, తేలికగా జీర్ణమవుతుంది. మిరియాలు, జీలకర్ర ఆహారం తేలికగా జీర్ణం కావడానికి ఉపయోగపడతాయి. హీంకారాసన గర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభద్భ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాదౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం. హృగ్భూషా రుహ్ సృగ్భూషితాముజ్వలాం తాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీం.
త్రిపురిని భార్య త్రిపుర సుందరీదేవి అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాల త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్త ముద్రతో అక్షరమాల ధరించిన ఆమెను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్యం సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈమె అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాల త్రిపుర నామమే పరమ పవిత్రమైన నామం. త్రిపుర సుందరి అని అమ్మని పిలవడంలో ఒక రహస్యముంది. అమ్మ అయ్యవారి దాంపత్యం భలే గమ్మత్తుగా ఉంటుంది. ఈవిడేమో త్రిపుర సుందరీదేవి, అయ్యవారేమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు, వారి తత్వం కూడా అటువంటిది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరముగా చేసుకొని ఈ జగత్తు అంతటినీ అనుభవింపజేస్తూ బాలగా అమ్మవారు వినోదిస్తుంది. మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానం కలిగి తానే శివస్వరూపముతో చైతన్యం ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మతత్వం వైపు నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకి బ్రహ్మాండ పురాణంలో కథ ఉన్నది. అది లలితా సహస్రంలో కూడా మనకు వస్తుంది. భండాసురుని యొక్క పుత్రులు ముప్పై మంది. వీళ్ళు అవిద్యా వృత్తులకు సంకేతం. వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ శక్తి సేనలన్నీ కూడా భయపడతాయి. ఆ సమయంలో బాలా త్రిపుర సుందరి దివ్యమైన రథాన్ని ఎక్కి బయలుదేరి వచ్చింది. ఆ రథం పేరు కన్యక అనబడే రథం. పైగా హంసలు లాగుతున్నటువంటి రథం. ఆ ఒక్క తల్లి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించింది. వాళ్ళు సామాన్యులు కారు. ఇది వరకటి యుద్ధాదులలో ఇంద్రాదులను కూడా గడగడలాడించినటువంటి వారు. అంత భయంకరమైన భండపుత్రులు వారందరినీ ఒక్క తల్లే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. అది ఈ తల్లి యొక్క ప్రత్యేకత. అంటే బాలగా కనబడుతున్న శక్తికి ఏమీ తక్కువ లేదు. బాలోపాసనలో ఉన్నటువంటి విశేషమంతా ఇతివృత్తంలోనే మనకు కనబడుతున్నది. పైగా బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. అందుకే ఆవిడ హంసలు కూర్చిన రథంపై రావడం అంటే హంసలు అంటే శ్వాసలు అని అర్థం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా ఉత్ప్రేక్షించారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా చెప్పబడుతున్నది. ఈ బాలా త్రిపుర సుందరి మంత్రము సిద్ధి పొందినటువంటి వారు మాత్రమే అటు తర్వాత షోడశని ఆరాధించడానికి అర్హులవుతారు. శ్రీ విద్యలో ఒక భాగంగా ఉన్న బాలా విద్య ఒక ప్రత్యేక విద్యగా కూడా చాలామంది చేత ఆరాధించబడుతోంది. ఈరోజు బాలా మహా త్రిపుర సుందరీదే రూపంగా ఇక్కడ నుంచి నవరాత్రుల ఆరాధన కొనసాగిస్తున్నాం. బాలభావనతో కుమారీ పూజ చేసినప్పుడు వాటి ఫలితాలు చెప్పారు. ఏమండి, ఒక్కరోజు ఒక్కసారి పూజ చేస్తే చాలు కదా, తొమ్మిది రోజులు చేయాలా అంటే చేయాలి. బాలపూజ తొమ్మిది రోజులు చేయడం వల్ల ఒక్కొక్క ఫలితం ఉన్నది. రెండో రోజు బాలపూజ ఫలితం శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై. శత్రుక్షయం ధనాయుష్యం బలవృద్ధిం కరోతి వై అన్నారు. శత్రునాశనము, ధనాన్ని, ఆయుష్ని, బలాన్ని వృద్ధి చేయడము అనేది మొదటి రోజు చేసే కుమారీ పూజ యొక్క ఫలితం. శ్రీ బాలా త్రిపుర సుందరి ధ్యాన శ్లోకం. అరుణకిరణ జూలై అంచితావకాశ విధృత జప పటీనా పుస్తకాభవితి హస్త ఇతర కరవరాఢ్య ఫుల్ల కల్హార సంస్థ నివసతు హృది బాలా నిత్య కళ్యాణశీలా. ఎర్రని కిరణాలను వెదజల్లుతూ జపమాల పుస్తకము వరద మరియు అభయహస్తాలతో విరాజిల్లుతూ విచ్చుకున్న తెల్లని పద్మం పువ్వులో ఆసీనురాలయ్యున్న శ్రీ బాలా త్రిపుర సుందరాదేవి నిత్యము నా హృదయమునందు ఉండుగాక. బాలా త్రిపుర సుందరి త్రిపురేచ్ఛై చ విద్మహే కామేశ్వర్యై చ ధీమహి తన్నో బాలా ప్రచోదయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి. ఓం కళ్యాణ్యే నమః. ఓం త్రిపురాయ నమః. ఓం బాలాయ నమః. ఓం మాయాయ నమః. ఓం త్రిపుర సుందర్యే నమః. ఓం సుందర్యే నమః. ఓం సౌభాగ్యవత్యే నమః. ఓం క్లీంకార్త్యే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం హీంకారాయ నమః. ఓం స్కందజనన్యే నమః. ఓం పరాయ నమః.
ఓం పంచదశాక్షర్యే నమః. ఓం త్రిలోక్యే నమః. ఓం మోహనాధీశాయ నమః. ఓం సర్వేశ్వర్యే నమః. ఓం సర్వరూపిణ్యే నమః. ఓం సర్వసంజ్ఞో సంజ్ఞోపిన్యే నమః. ఓం పూర్ణాయ నమః. ఓం సముద్రేశ్వర్యే నమః. ఓం శివాయ నమః. ఓం అనంగకుసుమాయ నమః. ఓం ఖ్యాతాయ నమః. ఓం అనజ్ఞాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం జప్యాయ నమః. ఓం స్తవ్యాయ నమః. ఓం శృత్యే నమః. ఓం నిత్యాయ నమః. ఓం నిత్యక్లిన్నాయ నమః. ఓం అమృతోద్భవాయ నమః. ఓం మోహిన్యే నమః. ఓం పరమాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం కామేశ్యై నమః. ఓం కళాయ నమః. ఓం కళావత్యే నమః. ఓం భగవత్యే నమః. ఓం పద్మరాగకిరీటిన్యే నమః. ఓం సౌగంధిన్యే నమః. ఓం సరిద్వ్యే నమః. ఓం మంత్రిణ్యే నమః. ఓం మంత్రరూపిణ్యే నమః. ఓం తత్వత్రయ్యోయ నమః. ఓం తత్వమయ్యే నమః. ఓం సిద్ధాయ నమః. ఓం త్రిపురవాసినే నమః. ఓం శ్రియై నమః. ఓం మత్యే నమః. ఓం మహాదేవ్యే నమః. ఓం కౌలిన్యై నమః. ఓం పరదేవతాయ నమః. ఓం కైవల్యరేఖాయ నమః. ఓం వసిన్యే నమః. ఓం సర్వేశ్యే నమః. ఓం సర్వమాతృకాయ నమః. ఓం విష్ణుస్వస్రే నమః. ఓం దేవమాత్రే నమః. ఓం సర్వసంపత్ప్రదాయిన్యే నమః. ఓం కింకర్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం గీర్వాణ్యే నమః. ఓం సురపానా సుమోదిన్యే నమః. ఓం ఆధారాయ నమః. ఓం హితపత్నికాయ నమః. ఓం స్వాధిష్టాన సమాశ్రయాయ నమః. ఓం అనాహతాబ్జనిలయాయ నమః. ఓం మణిపూర సమాశ్రయాయ నమః. ఓం ఆజ్ఞాయ నమః. ఓం పద్మాసనాసీనాయ నమః. ఓం విశుద్ధస్థల సంస్థితాయ నమః. ఓం అష్టాత్రింశత్కళామూర్త్యై నమః. ఓం సుషుమ్నాయ నమః. ఓం చారుమధ్యమాయ నమః. ఓం యోగేశ్వర్యే నమః. ఓం మునిధ్యేయాయ నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యే నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రచూడాయ నమః.
ఓం పురాణగమరూపిణ్యే నమః. ఓం ఐంకార విద్యాయ నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం ఐంకారాది మహావిద్యాయ నమః. ఓం పంచప్రణవరూపిణ్యే నమః. ఓం భూతేశ్వర్యే నమః. ఓం భూతమయే నమః. ఓం పంచసద్వర్ణరూపిణే నమః. ఓం షోడాన్యాసమహాభూషాయ నమః. ఓం కామాక్షాయ నమః. ఓం దశమాతృకాయ నమః. ఓం ఆధారశక్తే నమః. ఓం తరుణ్యే నమః. ఓం లక్ష్మే నమః. ఓం త్రిపురభైరవే నమః. ఓం శాంభవ్యే నమః. ఓం సచ్చిదానందదాయే నమః. ఓం సచ్చిదానందరూపిణ్యే నమః. ఓం మంగళదాయిన్యే నమః. ఓం మాన్యాయ నమః. ఓం సర్వమంగళకారిణ్యే నమః. ఓం యోగలక్ష్మే నమః. ఓం భోగలక్ష్మే నమః. ఓం రాజ్యలక్ష్మే నమః. ఓం త్రికోణగాయ నమః. ఓం సర్వసౌభాగ్య సంపన్నాయ నమః. ఓం సర్వసంపత్తిదాయిన్యే నమః. ఓం నవకోణపురావాసాయ నమః. ఓం బృందుత్రయ సమాన్వితాయ నమః. ఇతి శ్రీ బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్తలోకా సుఖినో భవంతు. ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రహ్మణే చ శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. అమ్మవారి రేపటి అవతారంతో ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.